Big breaking news. YCP సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ పార్టీలోని ఇద్దరు కీలక నేతలను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. హిందూపురం అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన నవీన్ నిశ్చల్, కొండూరు వేణుగోపాల్ రెడ్డిని వైసీపీ అధిష్టానం సస్పెండ్ చేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టు ఫిర్యాదులు రావడంతో క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్టు పేర్కొంది. ఆ కారణంతో పార్టీ అధిష్టానం ఆయన్ను సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. వైసీపీ సస్పెండ్ చేసిన ఇద్దరు నాయకులు చాలా ఏళ్లుగా పార్టీలో ఉన్నారు. అలాంటి వారిని సస్పెండ్ చేయడం ఇప్పుడు వైసీపీలో హాట్ టాపిక్ గా మారింది. ప్రస్తుతం వైసీపీ ఇన్ఛార్జ్ దీపికా ఫిర్యాదు మేరకు సస్పెండ్ చేసినట్టు సమాచారం అందుతుంది. ఇదిలా ఉండగా రానున్న ఎన్నికల్లో టికెట్ తనకే వస్తుందని ఇటీవల జరిగిన వైఎస్ జయంతి వేడుకల్లో నవీన్ నిశ్చల్ ప్రకటించారు. ఈ కారణంతో పార్టీ అధిష్టానం ఆయన్ను సస్పెండ్ చేసినట్టు తెలుస్తోంది. అయితే ఇదిలా ఉండగా ఏపీలో వైసీపీ ఓటమి తర్వాత అధినేత జగన్ పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో ఆయన ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నారు. పార్టీలో క్యాడర్ తగ్గినప్పటికీ ఎవరైనా పార్టీకి నష్టం కలిగించేలా ప్రవర్తిస్తే సస్పెండ్ చేసేస్తున్నారు. అయితే నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపురం నియోజకవర్గంలో నవీన్ నిశ్చల్ బలమైన నేతగా ఉన్నారు. దీంతో ఆయన సస్పెన్షన్ పార్టీపై ఏ మేరకు ప్రభావం చూపుతుందో అన్న అంశంపై స్థానికంగా చర్చ జరుగుతోంది. సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయాక పార్టీలో దిద్దుబాటు చర్యలు చేపట్టింది. పార్టీ ఓటమికి గల అంతర్గత కారణాలు, పార్టీలో గ్రూపు రాజకీయాలు, పార్టీకి వ్యతిరేకంగా ఎవరు పనిచేశారనే కారణాలు తెలుసుకుంటూ పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన నాయకులపై సస్పెన్షన్లు విధిస్తూ ఉన్నారు.
అయితే ఇప్పుడు ఇదే క్రమంలోనే వైసీపీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఇద్దరు కీలక నేతలను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వీరిలో నితిన్ నిశ్చల్, కొండూరు వేణుగోపాల్ రెడ్డిని సస్పెండ్ చేసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్టు ఫిర్యాదులు అందడంతో వాళ్ళని సస్పెండ్ చేసినట్టుగా పార్టీ తెలపడం జరిగింది. అయితే దీని గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం UTVని ఫాలో అవ్వండి. అలాగే utv స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్ని కూడా ఫాలో అవ్వండి.